Ilayaraja దక్షిణాది సినిమా ప్రపంచంలో ఒక మ్యూజిక్ మెజిషియన్. అతను మూడు దశాబ్దాలు, ఐదు వేల పాటలు, వెయ్యి సినిమాల చరిత్ర ఆయన. అలాంటి గొప్ప వ్యక్తి జీవితంలో తొంగి చూడాలనే కోరిక చాలామందికి ఉంటుంది. కొన్నేళ్లుగా దీనిపై ఎన్నో చర్చలు కూడా జరిగాయి. నేడు ఆ కోరిక నెరవేరే సమయం వచ్చేసింది. dhanush హీరోగా ilayaraja biopic ఫస్ట్ లుక్ నేడే విడుదలైంది. కెప్టెన్ మిల్లర్ సినిమా తీసిన అరుణ్ మాతేశ్వరన్ ఈ సినిమాకు డైరెక్షన్ చేస్తున్నారు. ఈ సినిమా ప్రారంభోత్సవం చెన్నైలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కమల్ హాసన్ వచ్చారు. ఇతర తమిళ ప్రముఖులు కూడా విచ్చేశారు. ఒక బక్కపలుచటి వ్యక్తి చేతిలో హార్మోనియం పెట్టె పట్టుకొని చెన్నైలో అడుగుపెట్టిన ఫస్ట్ లుక్ ఇళయరాజా ఫ్యాన్స్ అందరినీ ఆకట్టుకుంటుంది. పాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతున్న ఈ సినిమా కోసం అన్ని భాషల ప్రేక్షకులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇళయరాజా బయోపిక్లో ధనుష్ను ఓసారి మీరు కూడా క్షుణ్ణంగా గమనించండి. సెట్ అవుతాడా ఈ రోల్కి లేదా కాదా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.